ఎవరా బా పెదమంతులు పట్టుకుంటారే? ఏం గడకెక్కి కూర్చున్నారు?
ఎయిరా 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 ఎదురా రే.
కాదు, గడకెందుకు ఎక్కిరు?
ఏమి ఆడ కాలువ కాడ ఉంది, అక్కడ ఉంది. నీవు అక్కడ ఇక్కడ అంటే ఈడెక్కుకుంటే నువ్వు
నీళ్ళే రచన రాళ్ళేనేమో
బాగుంది. కరెక్ట్ రాలే వేసినావు రా. ఈడ
ఇట్లా పట్టుకుందాం.
వీడియో తీస్తున్నా ఇప్పుడు దీన్ని.
అవు, ఆ మంచిది మంచిది మొత్తం ఆఫ్ చేయదు,
నా ఫేస్ కనిపిస్తుందా?
ఆఫ్ చేయరా. అప్పుడే అప్పుడే చేపలు ఎత్తుకున్నాం. ఆఫ్ చేయి.
వలై
ఇప్పుడేమవుతుంది?
అది మిస్ అయిపోయా పెద్దది.
పెద్ద చేప రా, పని ఉందే.
మొన్న నాకు పట్టించినంతనే ఉందా? పెద్ద ఉందా?
ఏ పెద్దది, 2 కిలోల పైన ఉంది.
ఆ రెండు కలిపి 2 కిలోలు అయిందిగా. రాళ్ళు ఉన్నట్టున్నాయి కదా, ఈడెందుకు వేస్తున్నావు?
దానిలో కంగారు పెట్టకుండా మెల్లగా కొనుక్కోవాలి చేపలు, లేకపోతే పట్టుకుని తెంపుకోదు. ఎగ్గేటప్పుడు తీయాలి, కంటిన్యూటీ ఉండాలి వీడియో. పుస్తక అంత అయిపోయినా తీస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కాలువకి వచ్చినాం ఈరోజు.
దిలిపా అట్లే.
దీన్నే అంటారు.
ఏంది? అరే ఈడ పడ్డదే, మంచిగుందే ఇక్కడి.
మంచిగానే ఉంది. దారం కేసిరాళ్ళు
ముద్దయినాయి. మళ్ళీ ఇదే దారం. ఓ ఇంత ముద్దని
తీసుకో, ఏమవుతుంది.
తీసుకుంటే తీసుకో పని చేయ. చూడండి ఫ్రెండ్స్, కప్ప
రాళ్ళు మొత్తం కోసుకోపోతాయి. ఇంకా కొద్దిగా స్లిప్ అయితే మోకాళ్ళు ఇట్లా వలుగుతాయి అంతా.
వద్దాయి.
చూడు ఎంత కొంచెం ఉన్నాయి ఇవి. రాళ్ళు జారిందంటే తెలియదు ఏడ పడతామో ఏమో. కానీ మట్టి మీద ఒకటే ఏ కరెక్ట్ పడు.
చూడండి ఫ్రెండ్స్, ఒక పెద్ద చేప పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కంపనారాళ్ళు ఇవి ఎక్కువ. ఆల్రెడీ అక్కడ పడుతురు ముంగల, ఇదంతా వాళ్ళు పట్టేసుకొని వెళ్తురు కాబట్టి అక్కడ నుంచి వస్తున్నాం మేము. ఆ ముంగల నుంచి వస్తున్నా కూడా ఏం తలుగుతలేవు. ఈ రాళ్ళల్లో ఎక్కువ ఇట్లాంటి కొచ్చ రాళ్ళే ఉంటాయి నడిచేటప్పుడు, స్ట్రైట్గా స్టెబిలిటీ ఉండవు. ఇట్లా కాళ్ళకి రక్తాలు కోసుకోపోయింది ఆల్రెడీ, నాకు రక్తం వస్తూనే ఉంది. ఇంతకుముందే చాలా పోయింది, వాటర్లో నడిచిన కాబట్టి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. చూసుకోండి,
రాలేదు ఇంత కొంచెం
తెగింది ఆల్రెడీ నా కాలుకి. ఈరోజు ఏమో సపోర్ట్ చేస్తలేవు ఎక్కువ, చీకటి అవుతుంది ఇంకా మెల్లమెల్లగా.
ఒక్క చేప పడుతుంది చీకటి.
చేపలే పడతలేవు, పడ్డకాడికి అయితే తక్కువనే ఉన్నాయి.
ఎవరో కొట్టింది దిగలి వీడిది.
ఉర్రే తీ తీ తీ. పెద్ద రవ్వ పడ్డది. వామ్మ
ఓకే
ఇంత పెద్దగా.
సంచి గడైన గడైన దీంట్లో వద్దు
ఈయన సంచిలో పెట్టేది, సంచిలో పెట్టేది, దాన్ని సంచిలో పెట్టేది. రైట్, ఏమన్నా చేసుకో.
వెనుకో నువ్వు వీడిది
వామ్మ ఇంత పెద్దది.
తెంపుకపోతుంది అనుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, చాలాసేపటి మా నిరీక్షణతో ఇంత పెద్ద చేప పడ్డది. ఆగుతలేదు అది, వలనే తెంపేసేటట్లుంది. ఒక కొన పట్టుకుంది అట్లా మళ్ళీ ఇక్కడ
ఎంత ఉండే పోయింది.
ఈరోజు ఏడిపోదు బట్
ఇట్స్ ఇట్స్
నేను ఇడిస్తే అది కిందికి పోతుంది.
ఏం కాదు, ఇసు కిందికి వాళ్ళది. రైట్,
మంచిగా ఇది, ఇదిగా మంచిగా అది. చాలాసేపు వెయిట్ చేస్తే పెద్దది పడ్డది. ఎంత ఉంటుంది, ఎన్ని కేజీలు ఉంటుంది?
2.5 ఉంటాయి.
జబర్దస్త్. భయం స్టార్ట్ అయిందిగా, మళ్ళీ ఫస్ట్ లెక్కనే పోతుంది అని.
మా నేల ఇతరులకు వచ్చామన్నా చేపలు ఇప్పలు తీసిందా అతను ఉంటారు అసలు. మా నేల ఇతరులకు వచ్చి చేపలు ఇప్పలు తీసిందా అవుతూనే ఉంటారు.
ఏమో తెలియదు. ఇప్పటికి అక్కడ నుంచి ఇక్కడ వచ్చేవరకు ఇప్పుడు అయితే పడ్డాయి. ఒకటి పాంప్లెట్
చూడండి ఫ్రెండ్స్, బిగ్ సైజ్,
పాంప్లెట్
పెద్ద సైజ్.
హాఫ్ కేజీకి ఎక్కువనే ఉంటుంది. ఒక్క నిమిషం, మా ప్రయాణం ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్,
డిస్కవర్ ఛానల్ కన్నా వెరైటీ ఉంది ఇదంతా. పాములు ఉంటాయి కదా దీనివల్ల, పాములు కప్పలు పెద్దవి
ఏముండవు నీ వీడియోకి నీకు. జై మహిష్మతి. మోటార్ పడ్డా. చూడండి ఫ్రెండ్స్, రెండు చేపలు వచ్చినాయన్నమాట, రౌటా కాకి పరక. ఎంతో కష్టపడితే
పడ్డది.
ఇంకొకటి ఇక్కడ చిన్నది రెండు ఉండేగా, మధ్యలో కూడా ఉండేరా.
చెప్పు ఏంటి పోయి
చూడండి ఫ్రెండ్స్, రౌటలు రెండు పడ్డాయి. ఇది మంచిగా కనిపిస్తుంది,
మంచిగా కనిపిస్తుంది. కనిపిస్తుంది.
మనం మధ్యలో మిస్ చేసుకుంటూ వచ్చినాం.
ఇదారా ఓయ్ సంచిదాబో, నీకేం చెప్పినారా సంచిదా అని చెప్తే నువ్వు ఎందుకు వచ్చావు?
ఊక గుద్దల పని తీయకనా.
ఎందుకు పోయినారా నువ్వు సంచిదానికి పోయిలేవు?
తిండి లేక తిప్పలేక.
వాటర్ మిలన్ ఎందుకు తినిపించినారా? 3 కేజీలు తెచ్చి మీకు ఆకలి అయితే అనొద్దా అన్నికనేగా.
మాట్లాడు ఊక తీయకు, ఏమన్నా మాట్లాడుకుంటే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ కట్టది ఎంత ఇడు ఈ పంచి తీసేది తీయకనే పంచి వీడియో.
ఇప్పుడు మాట్లాడాను మళ్ళీ.
చూడండి రావు ఒకటి అడ్డది. ఇది చూసి తర్వాత ఇక్కడ వస్తారని నాకు తెలుసు. నేను వేసిన తర్వాత మళ్ళీ వాడవు ఫ్రెండ్స్, రాకండి ఎవరు. మావని అలా అట్లా ఉంటారు, మళ్ళీ రెడీగా ఉంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కనబడ్డాయి.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద
ఒకటి శీలావతి పడ్డది ఫ్రెండ్స్, కడుపు చాలా పెద్దగా ఉంది.
గర్భవతి పడింది ఒకటి.
చూపి తెరిచి.
సునీల్ గారు శీలావతి అయితే కడుపు ఎందుకు అని మాట్లాడుతున్నాడు.
ఓకే నా సైడ్ నాకే.
లైట్
తీసుకురాలే, పోవాలి రేపు మాట్లాడినా.
చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది అట్లా. చూడండి బిగ్ ఫిష్.
నేను ఫోన్ చేస్తాను.
చూడండి వాళ్ళుగా ఇవే ఫ్రెండ్స్.
కొర్రమీను.
Okay friends, bye. కాదు, నా ఫోన్లో ఫోటో దించు. నా ఫోన్లో నీ విత్తనం ఉందా?
నీ ఫోన్ అబ్బాయి ఇది.